వ్యవసాయంలో కూలీల కొరత తీవ్రంగా వేధిస్తోంది. ఏ పని చేయాలన్నా సకాలంలో కూలీలు దొరకడం లేదు. అన్నింటికీ యంత్రాలు అందుబాటులోకి వచ్చినా చిన్న సన్నకారు రైతులు నేటికీ కూలీల మీదే ఆధారపడాల్సిన పరిస్థితి. ముఖ్యంగా పురుగు మందుల పిచికారీలో కూలీలు మినహా మరో ప్రత్యామ్నాయం లేక కర్షకులు అవస్థలు పడుతున్నారు. చీడపీడలు విజృంభిస్తున్న వేళ మందు చల్లకపోతే పంట దెబ్బతినే అవకాశం ఉన్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. అయితే ఈ పిచికారీ సమస్యకు పరిష్కారం చూపుతోంది డ్రోన్. పంట ఏదైనా క్షణాల్లో పిచికారీ చేస్తోంది. ఒకవైపు కూలీ ఖర్చు ఆదా చేయడంతో పాటు మరోవైపు మందుల వ్యయాన్ని తగ్గిస్తూ రైతులకు అండగా నిలుస్తోంది. మొక్కజొన్నకు శాపంగా మారిన కత్తెర పురుగు అదుపు చేయడంలో డ్రోన్ ఉపయోగపడిందని కొందరు రైతులు చెబుతున్నారు.
ఎరువులు, పురుగు మందులు వినియోగం లేకుండా సాగులేదు. అయితే ఈ రెండూ రైతులకి సమస్యాత్మకంగా మారాయి. కూలీల కొరత కారణంగా కర్షకులు సకాలంలో ఈ రెండు పనులు పూర్తి చేయలేకపోతున్నారు. ముఖ్యంగా పురుగు మందుల పిచికారీకి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మందు పిచికారీ చేయకపోతే పంట చేతికి రాని పరిస్థితుల్లో కూలీలు దొరక్క పొలాలని వదిలేయాల్సిన దుస్థితి ఏర్పడుతోంది. మరోవైపు ఏపుగా పెరిగిన మొక్కజొన్న వంటి పంటలతో పాటు సపోటా, మామిడి తదితర ఉద్యాన తోటల్లో పిచికారీ చేయడం రైతులకి సాధ్యం కావడం లేదు. అయితే ఇలాంటి కష్టాలు తీర్చే పురుగు మందు పిచికారీ డ్రోన్లు అందుబాటులోకి వచ్చాయి. ఎకరం పొలంలో పది నుంచి ఇరవై నిమిషాల్లో పిచికారీ చేసి రైతుల వెతలు తీరుస్తున్నాయి.
మేము పది ఎకరాలు చేస్తామంటే నాలుగు ఎకరాలు వేసాం మొక్కజొన్న. ఇప్పుడు పురుగే, ఈ కత్తిరి పురుగే ఇబ్బంది. కత్తిరి పురుగు వల్ల ఏటా అసలు ముందు కొట్టేవాళ్ళం కదా మొక్కజొన్న వేసినప్పుడల్లా. ఈ సంవత్సరము సుమారు ఏడు ఎనిమిది సార్లు వేసాం. లాక లాస్ట్ మా వాళ్ళు కాక దోన్లు పిలిపించేసాం. ఆ దోన్లు పిలిపించేసినా కంట్రోల్ అయింది. ఇప్పుడు ముప్పై ఏళ్ళు దాకా అయి ఉంటుంది ఎకరానికి. విత్తనం కాడి నుంచి అన్ని లెక్కేసుకుంటే అది దోనికి పడిపోతుంది, పైరు వాళ్ళు లేగుతుంది. దాసి రెండు సంవత్సరాలు కండి దాకా వాళ్తుంది కిందకి. ఆ కండి కూడా తడిచిపోయింది. దానికి బాగా పనిచేసింది చేయటం కూడా. ఎక్కడన్నా ఒకటి ఉంటుంది, లేకుండా ఎందుకుంటుందండి.
డ్రోన్ల తయారీలో పట్టు సాధించిన కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందిన యువకుడు గోపీరాజా సేవలని రైతులు ఉపయోగించుకుంటున్నారు. ఇటీవల గుంటూరు జిల్లా బాపట్లలో మొక్కజొన్న పంటపై డ్రోన్తో పిచికారీ చేయించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఏడడుగుల పంటపై పది లీటర్ల డ్రోన్ సులభంగా పిచికారీ చేసిందని, మొక్కజొన్నని నమిలేస్తున్న కత్తెర పురుగు కాస్త అదుపులోకి వచ్చిందని చెబుతున్నారు.
ఈ మొక్కజొన్న అనేది ఏటా పది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నామండి. ఈ అనుకూలంగా మాకు లాభసాటిగానే జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మట్టుకి గవర్నమెంట్ వద్దని చెప్తూనే ఉన్నారు. మాకు పేపర్ల ద్వారా కానీ మైక్ ద్వారా కానీ అట్లా అనౌన్స్ చేస్తూనే ఉన్నారు. కానీ మేము ధైర్యం చేసి లాభసాటిగా ఉంటుందన్న విషయం మీద ఆధారపడి వేద్దామన్న ఉద్దేశం మీద వేసాము. మా ఊరికి వచ్చేసేసి రెండు వందల యాభై ఎకరం దాకా వేయడం జరిగింది మొక్కజొన్న అనేది. పురుగు, కత్తిరి పురుగు అనేది మాకు ఇబ్బందికరంగా చేసింది. ఈ మూలలో కూడా చేరేసి మూవని తినేయటం, మొక్క ఎదుగుదల లేకుండా చేయటం, దాసరైన రానీయకుండా చేయటం, ఇలా ఇబ్బందికరం చేసిందండి. అన్ని విధాలుగా బాగా నష్టపరిచింది. తర్వాత ఇక ఇట్లా డ్రోను అనేది మంచిగా మొక్కజొన్నకి బాగా ఈ విధంగా ముందేస్తే బాగా పనిచేస్తుంది అని చెప్పేసి చెప్పడంలో మేము అది తీసుకొచ్చి వేయటం జరిగింది. అది వేసిన మరుసటి రోజే దానికి బాగా రిజల్ట్ బాగా కనపడింది. దానివల్ల మనకు కొంచెం రిలీఫ్ దొరికింది రైతులకి.
మూడు వందల ఎకరం వేశారు మొక్కజొన్న. ఇదేమో లైన్గా లేదు ఈ సంవత్సరం, అంతా లాస్. రైతుకేం ఉపయోగం ఏమీ లేదు, పురుగా ఎక్కువైపోయింది. ఇది ఈ డ్రోన్లతో ఈ పురుగు మందులు స్ప్రేతో కొడుతున్నాం, కొద్దిగా కంట్రోల్ అవుతుంది కానీ దిగుబడి ఏం రాదు, అంత లాసు. ఎకరానికి ముప్పై వేలు అవుతాయి. ఇది వచ్చేది మొత్తం కలిసినా ముప్పై ఐదు వేలు కూడా రావు.
పిచికారీ డ్రోన్లు పెద్ద రైతులకి వరంగా మారాయి. పది ఇరవై ఎకరాల్లో ఒకేసారి మందు చల్లాల్సిన సమయంలో బాగా ఉపయోగపడుతున్నాయి. మనుషులతో వారం రోజుల్లో చేసే పనిని గంట రెండు గంటల్లో పూర్తి చేయడం వల్ల పని తేలికైందని కృష్ణా జిల్లా వరి రైతులు సంతోషిస్తున్నారు.
డెబ్బై ఐదు డెబ్బై నాలుగు ఎకరాలు డాల్వా వేసామండి. కొట్టాకి మనుషులు రాక మందులు పై మందు కొడతాకి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది అవుతుందని చెప్పి ఏంటని ఆలోచిస్తే ఇప్పుడు ఇట్లా కంకిపాడు నుంచి ఇట్లా డ్రోన్ వచ్చి కొడుతుంది మందు అంటే తీసుకొచ్చాము. దీంతో కొడతాం, చాలా ఫీల్ అవుతున్నాం, చాలా బాగుందండి. మనుషులతో పని లేకోకుండా మనం ఒక మనిషి ఉండి మందు కలిపి వేస్తా అంటే ఇది కొట్టేసి తిరిగి వచ్చేస్తుంది. రెండు ఎకరాలు రెండు ఎకరాలకు మార్చుకోవాలి. మార్చుకుని వాళ్ళే ఉండి కొట్టేస్తున్నారు. మనుషులు ఇవాళ లేబర్ అన్ని విధాలుగా ఇబ్బంది అయిపోయింది. లేబర్ పనిచేసే వాళ్ళు లేరు, పని చేయటానికి ఎవరు రావటం లేదు.
ఇప్పుడు మీకు డెబ్బై ఐదు ఎకరాలు ఆ, కొట్టించాలి, మందు కొట్టించాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
మాకు మనుషులతో కొట్టియాలంటే వారానికి ఒక తడవ తిరిగి వస్తా సరిపోతుంది. మనుషులు ఎక్కువ కావాలి. పది మంది మనుషులు అయితే మాత్రం ఒక వారం పడుతుంది తిరిగి రావాలంటే.
ఇప్పుడు దీంతో అయితే
దాన్ని దీంతో కొట్టాలంటే ఒక రెండు రోజుల్లో కొట్టేస్తారండి, రెండు లేదా మూడు రోజులు, మూడో రోజు అయిపోతుంది.
ఆ.
మన దీంతోనే సుఖంగా ఉంది.
ఉం.
కాకపోతే పళ్ళ చేనుగా ఎత్తుకెళ్లాలంటే మనుషులు కావాలి, ఎత్తుకెళ్ళి పెట్టాలి, అంతేగాని ఇబ్బంది.
అంటే ఇప్పుడు దానికి దీనికి ఏమైనా ఖర్చులు ఏమైనా తేడా కనబడుతుందా?
ఖర్చులో తేడా ఎక్కువైనా తక్కువైనా ఇక సుఖమే కోరుతున్నాం. కానీ ఇప్పుడు ఆ మనుషులతో ఆ ఇబ్బంది చాలా.
అవును, ఇబ్బంది పడలేక. ఉం.
డబ్బులు దాంతో మనుషులతో అయితే కొంచెం తక్కువే అవుతుంది. అన్నీ ఉండే మాకు, మీ స్పేర్లు ఉండే అన్ని ఉండే. కొట్టేవాడు మనుషులు లేరు, బాగానే ఉంటుంది. పిచికారి తడుస్తుంది, మామూలు గాలి కింద దాకా పడుతుంది మందు.
రైతుల అవసరాలకి అనుగుణంగా ఐదు పది లీటర్ల డ్రోన్లు తయారు చేశానని గోపీరాజా తెలియజేస్తున్నాడు. డ్రోన్ ద్వారా పిచికారీ చేస్తే మందు కూడా ఆదా అవుతుందని పేర్కొంటున్నాడు. డ్రోన్ల పనితీరు బాగున్నందున వరి సహా మొక్కజొన్న, ఉద్యాన రైతులు ముందుకొస్తున్నారని హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
నేను కేఎల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుకున్నానండి. మా సొంతూరు కంకిపాడు. సో కంకిపాడులో ఏంటంటే ఇంజనీరింగ్ చదువుతున్న ఉన్నప్పటి నుంచే నేను ఈ డ్రోన్లు అనేది తయారు చేయడం మొదలు పెట్టాను. Drone Raja one point O ఉందండి. అంటే ఇది పది లీటర్ల కెపాసిటీ డ్రోన్. ఇదేంటంటే రైతులు మనకి తీసుకుంటాం కానీ లేకపోతే దీన్ని వాడుకుంటాం కానీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అట్లా ఇంట్రెస్ట్ చూపిస్తాం వల్ల మనం కూడా కొంతమంది రైతులకి దీన్ని ఇచ్చాము. ట్రయల్ బేసిస్ మీద వాళ్ళు కొనుక్కొని వాళ్ళ పొలాల్లోనూ చుట్టుపక్కల పొలాల్లోనూ స్ప్రేయింగ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు ఒక నాలుగు వేల ఎకరాల పైగానే మేము మేము ప్లస్ మా దగ్గర కొనుక్కున్న రైతులు వీళ్ళంతా కూడా స్ప్రేయింగ్ అనేది చేసాము. రీసెంట్ గా చూసుకుంటే మనకి బాపట్ల దగ్గర ఉన్న యాజుల్లో మనం దాదాపు యాభై ఎకరాల మొక్కజొన్నకనే స్ప్రేయింగ్ చేసాము. నెక్స్ట్ కంకిపాడులో చిన్న ఎకరాల దగ్గర మనం డ్రోన్ ద్వారా పదిహేను ఎకరాల మొక్క పదిహేను ఎకరాలు వరి పొలానికి, నెక్స్ట్ పదిహేను ఎకరాల మొక్కజొన్న కూడా స్ప్రేయింగ్ చేశాము. సో దీన్ని బట్టి ఒక రైతులు ఇంకో రైతులు చెప్పుకుని ఎంతో మంది రైతులు దీన్ని వాడుకుంటానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అయితే ఏపీ గవర్నమెంట్ వాళ్ళు కూడా దీన్ని సబ్సిడైజ్ చేసి ఎంతో మంది రైతులకి మరి బాగా రీచ్ అయ్యేలాగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. సో ప్రస్తుతం ఈ డ్రోన్ రాజా వన్ పాయింట్ వచ్చేసరికి పది లీటర్ల కెపాసిటీ మోడల్ అండి. ఇది వచ్చేసరికి రోజుకి ఇరవై ఎకరాల పైన స్ప్రేయింగ్ అనేది చేయగలదు. దీని కాస్ట్ వచ్చేసరికి దాదాపు ఆరు లక్షల రూపాయలు అవుతుందండి. ప్లస్ దీనికి వచ్చేసరికి ultra low volume type of nozzles ఉంటాయి. ఈ నాజిల్స్ వచ్చేసరికి మిస్ట్ పార్టికల్ లాగా పడి కింద కాండం వరకు తడుస్తుందండి. సో మేము గత ఈ నాలుగు సంవత్సరాలుగా చేస్తున్న అనుభవంలో మాకు తెలిసింది ఏంటంటే, లైక్ రైతులు నార్మల్ గా వాడేదానికంటే దీంట్లో యాభై శాతం కెమికల్ వాడుతుంటే సరిపోతుందండి. నార్మల్ గా నాలుగు డబ్బాలు కొడుతున్నారు అనుకోండి, దీంట్లో రెండు డబ్బాలు కొడుతుంటేనే సరిపోతుంది. ప్లస్ వాళ్ళకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది.
వ్యవసాయ రంగంలో మున్ముందు డ్రోన్లు కీలక పాత్ర పోషించనున్నాయి. ఏటికేడు తీవ్రమవుతున్న కూలీల కొరతకి తరుణోపాయంలో కనిపిస్తున్నాయి. అయితే యాంత్రీకరణ పథకంలో చేర్చి రాయితీపై అందిస్తే ఎంతో మంది రైతులకి ఉపయుక్తంగా మారతాయి.